హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి న్యూ హౌస్ సేల్కి వచ్చింది. ఈరోజు మనకి సేల్కి వచ్చిన న్యూ హౌస్ వచ్చేసి పెద్దపల్లిలో ఉంది. మీకు చూపిస్తున్న ఈ హౌసే ఈరోజు మనకి సేల్కి వచ్చింది. ఈ హౌస్ వచ్చేసి collectorate కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. నేషనల్ హైవే నుండి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఒకసారి మీరు ఈ హౌస్ చుట్టూ ఉన్న సరౌండింగ్ చూడండి. ఈ హౌస్ చుట్టూ ఇప్పుడిప్పుడే న్యూ హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఈ హౌస్ ముందట వచ్చేసి 30 ఫీట్స్ రోడ్డు ఉంది. ఈ హౌస్కి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ గేట్ ఉంది. వెస్ట్ ఫేస్ సైడ్ కూడా ఒక గేట్ ఇచ్చారు. అటు కూడా 30 ఫీట్స్ రోడ్డు ఉంది. ఈ హౌస్కి రెండు సైడ్ల దారులు ఉన్నాయి. ఇది హౌస్ ముందట వచ్చేసి మెయిన్ గేట్. ఒక్కసారి చూడండి ఈ హౌస్ ఎలా ఉంది అనేసి. ముందట మనము ఇప్పుడు మెయిన్ గేట్లో నుండి హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. మనకు ఇది కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా. మనకి కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. మనకి హౌస్ రైట్ సైడ్లో స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు ఇది చూపిస్తుంది సంపు. మిషన్ భగీరథ వాటర్ కూడా వస్తాయి. ఈశాన్యం సైడ్ బోర్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి ఈ హౌస్ చుట్టూన్న సెట్ బ్యాక్ స్పేస్ని మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇక్కడ ట్యాప్ ఫిట్టింగ్ కూడా ఇచ్చారు, మనకి కడిగేటప్పుడు ఏ ప్రాబ్లం ఉండొద్దని. ఈ సింక్ వచ్చేసి 1 BHK bedroom వాళ్ళకి అన్నట్టు ఇది. మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చేసారు. బట్టలు ఇట్లా ఉతుక్కోవచ్చు ఇక్కడ. మీకు ఇగో ఇటు సైడ్ వెస్ట్ సైడ్ గేట్ అన్నమాట ఇది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారు. మనము ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్లో నుండి మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. హాల్ వచ్చేసి చాలా స్పేసియస్గా ఉంది. మనకి హాల్కి వచ్చేసి రెండు డోర్స్ కూడా ఇచ్చేసారు. వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ కూడా ఇచ్చారు. ఒక్కసారి చూడండి టీవీ స్పేస్ ఏరియా.
మీద పాల్ సీలింగ్ సింపుల్గా బాగుంది. సెల్ఫ్లో కూడా మొత్తం టైల్స్ వర్కే వేశారు. వర్క్ చాలా నీట్గా ఉంది. ఓపెన్ కిచెన్, కిచెన్లో టైల్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్రూట్స్వి. మనకి వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ ఇచ్చారు. సింక్ ప్రొవైడ్ చేశారు. మనకి కిచెన్లో కూడా డోర్ ఇచ్చారు ఒకటి. సెల్ఫ్స్ చూడండి చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి సెల్ఫ్స్కి కూడా టైల్స్ వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పూజ గది. పూజ గది కూడా చాలా స్పేసియస్గా ఉంది. మనకి విండో కూడా ఒకటి ఇచ్చారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి పూజ గది ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్. మీకు నేను చూపిస్తుంది ఏంటంటే ఇది 2 BHK house. 2 BHK హౌస్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ని చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో మాస్టర్ బెడ్రూమ్. మనకు ఎదురుగానే సెల్ఫ్స్ ఇచ్చారు. సెల్ఫ్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ సెల్ఫ్స్కి కూడా మనకి టైల్స్ వర్క్ ఇచ్చారు. చాలా స్పేసియస్గా ఉంది ఈ బెడ్రూమ్. మీద పాల్ సీలింగ్ సింపుల్గా బాగుంది. మనకి వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ కూడా ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్స్, వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ట్యాప్ ఫిట్టింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్స్ ఎక్కువగానే ఇచ్చారు. సెల్ఫ్స్కి కూడా మళ్ళీ టైల్స్ వర్క్ ఇచ్చారు. మీద పాల్ సీలింగ్ చాలా బాగుంది సింపుల్గా. మనకి వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ కూడా ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్స్, ఆ వాష్రూమ్లలో కూడా మొత్తం టైల్స్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ట్యాప్స్ ఫిట్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదా, ఇది 2 BHK house మీకు చూపించింది. చాలా బాగుంది. బిల్డర్ ఏంటంటే తన దగ్గరుండి కట్టుకున్నాడు కాబట్టి ఇంత బాగా కట్టుకున్నాడు. ఒకసారి మీకు ఈ ముందర చూపిస్తున్నాను. ఈ 2 BHK house ముందర కూడా టైల్స్ వర్క్ బాగుంది. ఇటు సింక్ ప్రొవైడ్ చేశారు. మనకి వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి 1 BHK house చూపిస్తాను చూడండి. ఈ డోర్లు తీసింది ఏంటంటే ఈ చిన్న విండోస్ లెక్క ఉన్నాయి కదా, ఇది ఏంటంటే మనకి ఏమైనా ఎక్స్ట్రా ఉన్న వస్తువులు దాంట్లో వేసుకోవడానికి అనేసి ఇట్లా బయట నుండి ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ బెడ్రూమ్ 1 BHK. చూడండి హాల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. టీవీ సెల్ఫ్ ఏరియా చూడండి ఎన్ని సెల్ఫ్స్ ఉన్నాయో. ఈ టీవీ సెల్ఫ్ ఏరియాకి కూడా మొత్తం టైల్స్ వర్క్ ఇచ్చారు. మనకి వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ కూడా చూడండి చాలా పెద్దగానే ఉన్నాయి. మీద పాల్ సీలింగ్ సింపుల్గా చాలా బాగుంది. వచ్చేసి ఇది బెడ్రూమ్. ఇది 1 BHK కాబట్టి బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. చూడండి సెల్ఫ్స్ ఎక్కువగానే ఉన్నాయి. సెల్ఫ్స్కి టైల్స్ వర్క్ కూడా ఇచ్చారు. మనకి వెంటిలేషన్కి ఏ ప్రాబ్లం లేకుండా విండోస్ 2 సైడ్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్స్లలో కూడా మొత్తం టైల్స్ వర్క్ కంప్లీట్ అయింది. ట్యాప్ ఫిట్టింగ్ కూడా కంప్లీట్. ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అయింది హౌస్ మొత్తం. మనకి ఆ వాష్రూమ్ల మీద కూడా ఏమన్నా ఎక్స్ట్రా సామాన్ ఉంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకి సింక్ ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్స్ ఎక్కువగానే ఉన్నాయి. ఆ సెల్ఫ్స్కి కూడా టైల్స్ వర్క్ ఇచ్చారు. వర్క్ చాలా నీట్గా ఉంది. చూడండి బాగుంది కదా. మీకు ఇంతకుముందు చూపించింది 2 BHK house, ఇది వచ్చేసి 1 BHK house. ఇవి రెండు కలిపి ఉన్నాయి. ఇప్పుడు ఈ సింగిల్ బెడ్రూమ్కి కూడా బయట ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు.
వాష్ ఏరియా టైప్ ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేస్ సైడ్ గేట్. ఇక బయట స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈ హౌస్ వచ్చేసి చాలా బాగుంది. ఈ హౌస్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క మెటీరియల్ వచ్చేసి మంచి క్వాలిటీతో ఉన్న మెటీరియల్ని యూజ్ చేశారు. ఇది 100% వాస్తుతో ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 240 గజాల్లో 2 BHK and 1 BHK హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఎవరికైనా ఈ హౌస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. మా నెంబర్కి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. ఈ హౌస్కి వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నాడు, నెగోషియబులే. ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మీలో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. Thank you for watching.